ఇందాక మన శ్రీనివాస్ వాసు గారు మాట్లాడినప్పుడు కనీసం గాంజా మీద కానీ బ్లేడ్ బ్యాచ్ గాంజా బ్యాచ్ గురించి కానీ బ్లేడ్ బ్యాచ్ గురించి కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఏ రోజు కూడా ఒక రివ్యూ తీసుకోకపోవడం ఒక ఇన్ఫర్మేషన్ కనీసం తెప్పించుకోకపోవడం అధ్యక్ష దీని పర్యవసనం ఏదంటే ఐదు సంవత్సరాలు దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకొని చేసుకుని ఈ రోజు తోరుకు రావడం జరిగింది అధ్యక్ష దీని నేపథ్యంలో ఈ రోజు ఈ గాంజాయిని ఇమీడియట్ గా మనం అరికట్టాలి అనుకునేటప్పుడు చాలా ఎక్సర్సైజ్ చేయాల్సి చేసుకోవాల్సి వస్తుంది అధ్యక్ష సిస్టమ్ ని కూడా మనం మళ్ళా రిపేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష ఇంతకు ముందు సంబంధించి పై నుంచి ఏజెన్సీ నుంచి కిందకు వచ్చే సిచ్యువేషన్ లో ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయని నేను వైజాగ్ సిపి గారిని ఒకసారి నేను హోమ్ మినిస్టర్ అయిన వెంటనే మాట్లాడితే కేవలం రెండంటే రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి పోస్టులు ఉన్నాయి దాని దగ్గర రెండు సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పారు అంటే చెక్ పోస్టులు కూడా పెట్టుకోలేని పరిస్థితులు అయిపోయింది ఈ రోజు తిరిగి గాంజా నిర్మూలనకి పర్టికులర్ గా ఎక్కడెక్కడైతే ఏరియా ట్రాన్స్పోర్ట్ జరుగుతుందో ఆ ట్రాన్స్పోర్ట్ అన్ని ఏరియాలో కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకున్నాం చెక్ పోస్టుల దగ్గర సిసి కెమెరాస్ ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష ఏ గాంజా తీసుకునే వ్యక్తి కూడా ఎక్కడ కూడా తప్పించుకోకూడదనే ఉద్దేశంతోనే సర్వేలెన్స్ కింద సిసి కెమెరాలు ఆల్రెడీ ఫిక్స్ చేస్తున్నాం అధ్యక్ష దీని నేపథ్యంలోనే మనం అర్థం చేసుకుంటే అధ్యక్ష ఈ ఐదు నెలల కాలంలో మనం వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన ఐదు నెలల కాలంలోనే సుమారుగా పాతిక వేల కేసీల గాంజాని ఈరోజు పట్టుకొని గవర్నమెంట్ స్వాధీనం చేసుకునే పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకుని స్వాధీన చేసుకునే పరిస్థితి కనిపించింది అధ్యక్ష దగ్గర దగ్గర తొమ్మిది వందల పదహారు మందిని కూడా ఈ రోజు మనం జూన్ నుంచి అక్టోబర్ వరకు చూసుకుంటే తొమ్మిది వందల పదహారు మంది మీద ఆల్రెడీ కేసులు నమోదైన వాళ్ళందరూ కూడా వెళ్లారు అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు కూడా జైలుకి సంబంధించిన విషయం కూడా చెప్తున్నారు అధ్యక్ష ఇంతకు ముందు ఏం జరిగిందన్న దాని గురించి ఈ రోజు నేను చెప్పక్కర్లేదు మీరు చెప్పక్కర్లేదు ప్రపంచం అంతా కూడా తెలుసు కానీ ఈ రోజు మేము వచ్చిన తర్వాత మా నిఘా యంత్రాలు ఎంత క్లియర్ గా పనిచేస్తున్నాయి అంటే ఎప్పుడు నుంచి జరుగుతుందో అర్థం అర్థం కాదు రాజమండ్రిలోని ఒక ఫార్మసిస్ట్ ఒక జైల్లో ఉన్న వ్యక్తికి గాంజా తీసుకెళ్లే పరిస్థితి నిన్న మొన్న కనిపిస్తే గా దాన్ని మా నిఘా యంత్రాలన్నీ కూడా పట్టుకొని అతన్ని కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించిన పరిస్థితి మీరు అన్నట్టుగానే ఎక్కువ ఏజెన్సీ ఏరియాలోని చిన్న పిల్లలు దీనికి ఎడిక్ట్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష ఎడిక్ట్ అవ్వడమే కాదు అధ్యక్ష వాళ్ళు కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ని బేస్ చేసుకుని వాళ్ళని పావుల కింద వాడుకునే పరిస్థితి ఉంది కాబట్టి గాంజా బ్యాచ్ల్లోని లోని గాంజాలు సరఫరా చేసేవారు కానీ గాంజా తీసుకునే వాళ్ళకి కూడా అధ్యక్ష ఈ రోజు ఏదో తీసుకొచ్చాము జైల్లో పెట్టేశాము వాళ్ళకి రిమాండ్ తీసేసాము తర్వాత బెయిల్ బయటకు వచ్చి వాళ్ళు అలా చేసే కన్నా వీళ్ళు చేసినవన్నీ వీళ్ళ మీద పీడిఎఫ్ పెట్టడమే కాదు అధ్యక్ష వీళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయడానికి వీలైతే వాళ్ళకి ఆస్తి ఏమీ లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఆధార్ కార్డులు కానీ వాళ్ళ దగ్గర ఉన్న రేషన్ కార్డ్స్ కానీ అలాంటివి కూడా సీజ్ చేసే పరిస్థితి కూడా అర్పించాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష దాని మీద కూడా ముందుకెళ్తున్నాం